హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో pooja room cleaning అనేది ఉంటుందండి. డీప్ cleaning అనేది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మనం దేవుడికి పెట్టిన ఫోటోకి పెట్టిన పూలు అనేటివి ఉంటాయి కదండి, ఆ పూలు అనేటివి అన్నీ వేసి అన్నీ తీసేయాలి. ఆ తర్వాత ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత బయట ఒక క్లాత్ వేసి అక్కడ పెట్టేసేయాలి. కింద పెట్టకూడదండి, క్లాత్ కానీ ఒక స్టూల్ పైన కానీ పెట్టేసేయాలి. ఆ తర్వాత రూమ్ మొత్తం ఒకసారి ఊడ్చుకున్న తర్వాత, రూమ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత సర్ఫ్ కానీ ఏదైనా ఏరియల్ లిక్విడ్ కానీ ఏదైనా ఉంటే ఒక చిన్న స్క్రబ్బర్ తీసుకొని అక్కడ మొత్తం ఇలా స్క్రబ్ చేసుకోవాలి. టైల్స్ మొత్తం ఆయిల్ మరకలు ఉంటాయి కదండి, అవన్నీ వెళ్ళడానికని కొద్దిగా లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. మనం ధూపం వేస్తుంటాం కదండి, ఆ పొగ కానీ ఆ బ్లాక్ అనేది ఉంటుంది కదండి, అదంతా వెళ్ళడానికి ఒకసారి కొద్దిగా ఏదైనా లిక్విడ్ కానీ ఏదైనా కానీ మనం వేసి క్లీన్ చేసుకోవాలి. తుడుచుకోవడం వల్ల ఎందుకో వెళ్ళదండి, నాకు వాటర్తో మొత్తం కడిగేస్తేనే క్లీన్ అవుతుంది అనిపిస్తుంది నాకు. అలా స్క్రబ్బర్తో కడిగిన తర్వాత వాటర్ వేసి కడిగేసుకోవాలి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా ఎక్కడ తడి ఉండకుండా తుడుచుకోవాలి మొత్తం రూమ్ మొత్తం. నాకు రూమ్ అనేది కొద్దిగా పెద్దగా ఉంటుందండి. అలా మొత్తం కడిగేసిన తర్వాత ఈ వాటర్ అనేవి ఎక్కడికి బయటికి వెళ్ళవండి, మనం మాప్తో మొత్తం క్లీన్ చేసుకోవాలి. అలా నేను మాప్తో మొత్తం వాటర్ అనేది తీసేసుకుంటాను. అలా రూమ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కడపకు అన్ని కడపలకు పసుపు అనేది పెట్టుకుంటానండి. పసుపు పెట్టుకొని దానిపైన ముగ్గు వేసుకుంటాను. ఇలా రూము కడప అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత దీపపు కుందులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కడిగేసుకుంటాను. మనం ఇలా పసుపు పెట్టుకున్న తర్వాత ముగ్గు అనేది ముగ్గుతో ఇలా బొట్లు పెట్టుకోవాలి. కడప అనేది మంచిగా కనిపిస్తుంది అందంగా. ఆ తర్వాత ముగ్గు వేసుకుంటున్నానండి.
ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టాలి. చాలా బాగా కనిపిస్తుంది కడప అనేది. మనం వారం వారం కూడా ఇలా చేసుకోవచ్చండి. నేనైతే ప్రతి మండే డీప్ cleaning చేసుకుంటానండి రూమ్ మొత్తం, దేవుని రూమ్ అనేది. బయట కూడా ముగ్గు వేసుకున్నానండి. అలాగే బయట కడప కూడా పసుపు పెట్టుకొని ముగ్గు వేసుకున్నానండి. కుంకుమ బొట్లు, ముగ్గు అవన్నీ పెట్టేసుకున్నానండి. రూమ్ క్లీన్ అయిపోయింది దేవుని రూమ్. ఆ తర్వాత కడపలు కూడా క్లీన్ చేసేసి పసుపు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ దీపపు కుందులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కడుక్కోవాలి. మనం ఒక్కొక్క పని ఇలా ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటే మనకు ఎక్కువగా హడావిడి అనిపించదు, ఎక్కువ పని అని కూడా అనిపించదు. అన్నీ ఒకటేసారి వేసుకునేసరికి మనకు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూ ఉంటే కొద్దిగా తేలిగ్గానే పని అనేది అయిపోతూ ఉంటుందండి. ఫస్ట్ నేను లిక్విడ్ వేసుకున్న తర్వాత లిక్విడ్ వేసుకున్నాక ఇవన్నీ కడిగేస్తానండి. ఫస్ట్ ఏమో నేను పీతాంబరి వేసి కడగను, అవి ఇవి మిక్స్ చేసి అయితే కడగను. ఫస్ట్ లిక్విడ్ వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి లిక్విడ్ ద్వారా కడిగేస్తాను. ఇలా లిక్విడ్ వేసి ప్రతి ఒక్కదాన్ని ఆయిల్ మరకలు ఉంటాయి కదండి దీపంలో, ఆ ఆయిల్ మరకలు అనేటివి అన్నీ పోయేదాకా లిక్విడ్ ద్వారా కడుక్కుంటాను. ఆ తర్వాత ఇవన్నీ వాటర్లో వేసి కడిగిన తర్వాత ఆ తర్వాత పీతాంబరి వేసి అప్పుడు పీతాంబరితో మళ్ళీ ఒకసారి మళ్ళీ కడిగేస్తానండి. అప్పుడు మళ్ళీ మంచిగా తెల్లగా మంచిగా అనిపిస్తుంటాయి. ఇప్పుడు అవన్నీ అలా పీతాంబరి వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, నిమ్మకాయ పిండుకుంటానండి. నిమ్మకాయ పిండుకొని దాన్ని మిక్స్ చేసి కొద్దిగా వాటర్ తడుపుతూ ఇప్పుడు ప్రతి ఒక్కదాన్ని క్లీన్ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతాయి, తెల్లగా అయిపోతాయండి అవి. మనం అవి లిక్విడ్ దీనిలోనే వేస్తే నాకు ఎందుకో అవి వెంబడి వాటర్లో కడిగిన వెంబడి మళ్ళీ బ్లాక్ అనేది వచ్చేస్తుందండి. అందుకనే నేను ఫస్ట్ విమ్ లిక్విడ్లో కడుక్కున్న తర్వాత దాన్ని మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత తర్వాత పీతాంబరి, ఉప్పు, నిమ్మకాయ వేసి పిండుకొని ఆ తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి ఇలా శుభ్రం చేసుకుంటానండి. అండ్ దీనిపైన తల త్వరగా ఏమీ నల్ల మచ్చలు అనేటివి ఏమీ రావు. మనం అన్నీ ఒకటేసారి మిక్స్ చేస్తే ఇలా నల్ల మచ్చలు అనేటివి వస్తాయి. ఫస్ట్ పీతాంబరితో కడుక్కున్న తర్వాత విమ్ లిక్విడ్తో కడుక్కున్న తర్వాత తర్వాత పీతాంబరితో ఇలా చేస్తే తొందరగా ఈ మురికి ఈ మరకలు అనేటివి వదులుతాయండి.
ఇలా అన్నిటినీ పీతాంబరి నెయ్యి, పీతాంబరి, ఉప్పు, నిమ్మకాయ ద్వారా క్లీన్ చేసుకున్న తర్వాత అన్నిటిని మంచినీళ్ళతో శుభ్రం చేసి పెట్టుకుంటానండి. చూడండి ఎలా తెల్లగా కనిపిస్తున్నాయో. ఇలా అన్నిటిని శుభ్రం చేసుకున్న తర్వాత రాగి చెంబుల్లో వాటర్ నింపి పెట్టుకుంటానండి. ఆ తర్వాత ప్రతి ఒక్కదాన్ని ఒక పొడి క్లాత్ తీసుకొని మంచిగా తుడిచిపెట్టుకోవాలి. ఎక్కడ మనకు బ్లాక్ మరకలు అనేటివి ఏమి రావండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ విమ్ లిక్విడ్తో కడగండి, తర్వాత మళ్ళీ పీతాంబరి, ఉప్పు, నిమ్మకాయ వేసి కడగండి. ఇలా మంచిగా తెల్లగా ఉంటాయి, మరకలు అనేటివి కూడా త్వరగా రావండి ఇలా చేస్తే. ఆ తర్వాత మనము అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఫొటోస్ అనేటివి మంచిగా తుడిచి దేవుని ఫోటోలో పూలు పెట్టి అలంకరించుకుని పూజ చేసుకుందామండి. ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటే మనకు ఎక్కువ రిస్క్ అనేది అనిపించదండి. తర్వాత ఫొటోస్లోకి ఫస్ట్ టిష్యూ పేపర్ తీసుకొని కుంకుమ గంధం ఉంటుంది కదండి, అవన్నీ తీసేసుకోవాలి టిష్యూ పేపర్ దగ్గర. అవన్నీ అలా క్లీన్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ దగ్గర ఒక తడి క్లాత్ తీసుకొని ఇలా ఫొటోస్ మొత్తం శుభ్రం చేసుకోవాలి తడి క్లాత్ దగ్గర. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకున్న తర్వాత దాంతో ఇలా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడ వాటర్ అనేది ఉండకుండా ఉండ ఉన్నట్టుగా శుభ్రం చేసుకున్న తర్వాత అన్ని ఫొటోస్ని అలాగే చేయాలండి. చిన్న విగ్రహాలు కానీ అన్నీ ఉంటాయి కదండి, అన్నిటినీ అలా వాటర్తో తడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం గంధం కొద్దిగా వాటర్ వేసి తడుపుకున్న తర్వాత ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, వాటితో గంధం అనేది పెట్టుకోవాలి. నీట్గా చిన్నగా బాగా వస్తాయి. అలా అన్నిటికీ గంధం అనేది ఇయర్ బడ్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కుంకుమ అనేది పెట్టుకోవాలి. కుంకుమ చేయితోనే పెట్టుకోవాలండి. ఇలా ప్రతి ఒక్క ఫోటోకి పెట్టుకున్న తర్వాత అక్కడ పెట్టుకొని పూలు పెట్టి మనం పూజ చేసుకోవచ్చండి.
ఇలా ప్రతి ఫోటోకి పెట్టేసుకోవాలి. చూడండి నీట్గా ఎలా వస్తుందో. మనం అదే గంధం చేతితో పెట్టుకుంటే పెద్ద పెద్దగా వస్తుందండి. అలా ఇయర్ బడ్స్తో పెట్టుకుంటే మనకి ఎంత కావాలో అంత చిన్నగా పెట్టుకోవచ్చు, లేదు పెద్దగా పెట్టుకోవచ్చు అంటే కూడా పెద్దగా పెట్టుకోవచ్చు. ఇలా పక్కకు కుంకుమ పట్టే పడ్డది కాబట్టి అది తుడుచుకుంటానండి. ఇలా ప్రతి ఫోటోకి మంచిగా గంధం కుంకుమ పెట్టుకున్న తర్వాత ఫొటోస్ అన్నీ ఇక్కడ వీటి స్థానాల్లో వాటిని పెట్టేసి పూలు పెట్టి మంచిగా అలంకరించుకొని పూజ చేసుకోవాలండి. అలా మన దగ్గర ఉన్న చిన్న విగ్రహాలు, చిన్న చిన్న ఫొటోస్ అన్నిటికీ పెట్టుకోవాలండి. విగ్రహాలు అనేటివి చిన్నవి, లక్ష్మీదేవతది అయితే నాది చిన్న బొట్టనవేలంతా ఉంటుందండి, ఎక్కువ పెద్దగా ఉండదు. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోవద్దు అంటారు కాబట్టి చిన్న చిన్న ఉన్నాయి. ఇలా అన్నిటిని పెట్టి మనం పూలు పెట్టి అలంకరించుకొని ఇలా పూజ చేసుకోవాలండి. చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ మనం రూమ్ క్లీన్ చేసుకుంటే ఎక్కువ టైం పట్టదండి, త్వరగా అయిపోతుంది. ఇలా వారానికి ఒక్కసారి చేసుకున్న మనకి ఎప్పుడు క్లీన్గా ఉంటుంది, అంత పాజిటివ్గా అనిపిస్తుందండి. అలా దీపం పెట్టి దీపం ధూపం పెట్టేసి మనం పూజ చేసుకుంటే ఎప్పుడు మంచిగా ఉంటుందండి, పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. Thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much. పూజ అనేది ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. Thank you.